Pushpa సినిమాతో దర్శకుడు సుకుమార్ పేరు దేశవ్యాప్తంగా వైరల్ అవుతూనే ఉంది. ఇప్పుడు ఆయన కూతురు సుకృతివేణి బండ్రెడ్డి కూడా ఇంటర్నేషనల్ వేదికలపై సత్తా చాటుకుంది. ఇంతకీ విషయం ఏంటంటే, సుకుమార్ కూతురు ప్రధాన పాత్రధారిగా నటించిన గాంధీతాత చెట్టు ఇప్పటికే పలు అంతర్జాతీయ చిత్రోత్సవాల్లో ప్రదర్శితమై అవార్డ్స్ను అందుకుంది. ఇప్పుడు తెలుగులో జనవరి 24న ఈ చిత్రం విడుదల కానుంది. పద్మావతి మల్లాది దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని సుకుమార్ రైటింగ్స్, గోపీ టాకీస్ సంస్థలతో కలిసి మైత్రి మూవీ మేకర్స్ పతాకంపై నవీన్ ఎర్నేని, యలమంచిలి రవిశంకర్, శేష సింధూరావు నిర్మించారు. ఈ చిత్రానికి సుకుమార్ భార్య తబితా సుకుమార్ సమర్పకురాలుగా వ్యవహరించారు. ఇప్పటికీ ఈ గాంధీ తాత చెట్టు సినిమా పలు అంతర్జాతీయ ఫిల్మ్ ఫెస్టివల్స్లో ప్రదర్శించడమే కాకుండా ఎన్నో అవార్డులను కైవసం చేసుకుంది. ఉత్తమ బాలనటిగా సుకృతివేణి పురస్కారం కూడా పొందారు. దీంతో పుష్ప అభిమానులు సుకుమార్ కూతురు అనిపించుకున్నావంటూ ఆమెను ప్రశంసిస్తున్నారు. తండ్రి నేషనల్ అయితే కూతురు ఇంటర్నేషనల్ అంటూ ట్వీట్లు చేస్తున్నారు. అయితే ఈ చిత్రం గురించి దర్శకురాలు మాట్లాడుతూ, గాంధీజీ సిద్ధాంతాలని పాటిస్తూ ఒక 13 ఏళ్ల అమ్మాయి చుట్టూ ఈ కథ తిరుగుతుంది. తన గ్రామాన్ని కాపాడుకునేందుకు ఆ అమ్మాయి ఏం చేసిందనేది ఈ చిత్రంలో చాలా ఆసక్తికరంగా ఉంటుంది. నేటి తరం తల్లిదండ్రులు అందరూ తమ పిల్లలకి ఈ చిత్రాన్ని తప్పనిసరిగా చూపించాలని దర్శకురాలు కోరారు. సుకృతి ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రంలో రఘురాం, చక్రపాణి, భానుప్రకాష్ తదితరులు ఇతర ముఖ్య పాత్రలను పోషించారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం సినిమా కబుర్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే do like, share. Thanks for watching.